రేపు అనగా జనవరి 3వ తేదీ ఉదయం 10 గంటల నుంచి కేకే హాస్పిటల్ మరియు స్పెషాలిటీ సెంటర్, బైపాస్ రోడ్, కదిరి నందు గుండె, కంటి మరియు పంటి ఉచిత వైద్య శిబిరము నిర్వహించబడును. ఈ ఉచిత వైద్య శిబిరానికి కిమ్స్ హాస్పిటల్ నుంచి గుండె వైద్య నిపుణులు, కంటి వైద్య నిపుణులు వచ్చుదురు. ఇక్కడ గుండె సంబంధించిన పరీక్షలు, ఈసీజీ, ఎకోకార్డియోగ్రఫీ, ఇంకా మరి కొన్ని రక్త పరీక్షలు, బ్లడ్ షుగర్, బీపీ అన్నీ ఉచితంగా చేయబడును. జబ్బు నిర్ధారించిన తర్వాత దానికి వైద్యం చేయబడును. ఎవరికైతే శస్త్రచికిత్స అవసరమో వాళ్లకు అనంతపూర్, హైదరాబాదు ఆర్ బెంగళూరు, ఎవరికైతే ఆరోగ్యశ్రీ ఉంటుందో, ఇన్సూరెన్స్ ఉంటాయో, ఇన్సూరెన్స్ కింద, ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్ చేయించబడును. ఇదివరకు నెల ఒకసారి మనము ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకి చాలామంది పార్టిసిపేట్ చేసి పేషెంట్లు తగిన వైద్యం తీసుకోవడం జరుగుతూ ఉంది. చాలామందికి శస్త్రచికిత్స కూడా చేపిస్తున్నాము. ఈ శస్త్రచికిత్స కోసము ఎటువంటి ఖర్చు లేకుండా పేషెంట్ పిలుచుకోవడానికి, పేషెంట్ పిలుచుకురావడానికి, తర్వాత పేషెంట్ డిశ్చార్జ్ అయినప్పుడు వాళ్ళకి డబ్బు కూడా ఇచ్చేసి ఖర్చులకి పంపించడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా కంటికి సంబంధించే సమస్యలు కూడా చెక్ చేసి దానికి తగిన వైద్యం చేయబడుతుంది. కావున ప్రజలందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో యువకులు, మరి చిన్న వయసులకే చాలామందికి బ్లడ్ కొలెస్ట్రాల్ పెరగడం వలన అనేక గుండె వైద్య సమస్యలు వస్తున్నాయి. చాలామందికి ఇది తెలియకుండానే వాళ్ళకి సమస్య ఉన్నట్టు బయటపడుతుంది. కాబట్టి ఎవరికైనా ఎదలో నొప్పి ఉండి, గుండె దడ ఉండి, నడిచేటప్పుడు ఆయాసం రావడము, లేక గుండె ఛాతీలో వచ్చి పట్టుకుపోవడము, నడిస్తే ఆయాసము, ఈ విధంగా గుండె చప్పుడు, గుండె దడ, ఇంకా రకరకాల దీనిలో సమస్యలు ఉంటాయి. అవి కొంతమందికి వచ్చేసి లెఫ్ట్ వెంట్రుకల్ హైపర్ట్రాఫీ ఉంటుంది, కొంతమందికి లెఫ్ట్ వెంట్రుకల్ ఫెయిల్యూర్ ఉంటుంది. అదే కొంతమంది హార్ట్ ఎత్తుకు వీక్ అవుతుందో తద్వారా వచ్చేసి వాళ్ళకి ఉబ్బసం రావడము, తరచు దగ్గు రావడము, పడుకున్నప్పుడు వచ్చేసి నిద్ర రాకోకుండా లేచి కూర్చోవడము, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా సరే వాళ్ళు కూడా వచ్చేసి చెకప్ చేసుకొని తగిన వైద్యం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. వచ్చేవాళ్ళు ఉదయం పొద్దున్నే 10 గంటలకి రావాల్సి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ బీపీ, షుగర్, ఈసీజీ ఎక్కువగా తీసిన తర్వాత వైద్యం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి అవసరం వాళ్ళందరూ వచ్చేసి పొద్దున్న 10 గంటల, ఉదయం 10 గంటలకి కేకే హాస్పిటల్ మరియు స్పెషాలిటీ సెంటర్, అపోజిట్ వల్సా రోడ్, బైపాస్ రోడ్, కదిరి రావాల్సిందిగా కోరుతున్నాం.